కానీ అల్హమ్దులిల్లా పద్నాలుగు వందల సంవత్సరములకు పూర్వమే పద్నాలుగు వందల సంవత్సరములకు పూర్వమే మొట్టమొదటిసారిగా వితంతు వివాహాన్ని ప్రోత్సహించినటువంటి ధర్మము ఇస్లాం ధర్మం సోదరులారా. అదేవిధంగా స్త్రీకి భర్త చనిపోతే మళ్ళీ వివాహం చేసుకునే హక్కు ఉంది. అదేవిధంగా స్త్రీ అసలు మనిషేనా కాదా అని చర్చలు జరిగేటటువంటి రోజులు అవి. మానవుడు అజ్ఞానంలో తూలనాడుతున్నటువంటి రోజులు అవి. అటువంటి రోజుల్లో అల్లాహ్ తబారక్ వ తఆలా ఖురాన్ గ్రంథంలో అంటున్నాడు, యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుముల్లదీ ఖలకకుం మిన్ నఫ్సిన్ వాహిదా వ ఖలక మిన్హా జౌజహా. ఇస్లాం అంటుంది, ఓ మానవుడా, స్త్రీ అంటే అది నీ నుండి వేరు కాదు, అది నీలో ఒక భాగమే. మానవుణ్ణి అల్లాహ్ పుట్టించి అతని పక్కటెముక ద్వారా స్త్రీని పుట్టించాడు. కాబట్టి స్త్రీ నీలో నుండే వచ్చింది, నువ్వెంతో స్త్రీ కూడా అంతే అని చెప్పి బోధించినటువంటి ధర్మం ఇస్లాం ధర్మం సోదరులారా. మరి ఆ పద్నాలుగు వందల సంవత్సరాల ముందే ఎప్పుడైతే పుట్టినటువంటి అమ్మాయి బిడ్డ అమ్మాయి అయితే వెంటనే పూడ్చిపెట్టేటటువంటి రోజుల్లో ఇస్లాం ధర్మము స్త్రీని ఆమెకు బతికే హక్కు ఉంది అని చెప్పడమే కాకుండా ఆమెకు భర్త మరియు అలాగే కొడుకు యొక్క ఆస్తిలో, తండ్రి యొక్క ఆస్తిలో కూడా హక్కు ఉంది అని బోధించినటువంటి ధర్మము ఇస్లాం ధర్మం సోదరులారా. అయితే.